హాయ్ అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా, పక్క ఊరు అయితే వెళ్తున్నా షాపింగ్కి, చిన్న షాపింగ్ అయితే వెళ్తున్నానని. ఆ షాపింగ్ ఇదేనండి. ఆ రోజు చెప్పలే కదా, సెకండ్ వీడియోలో చెప్తానని. కొన్ని వీడియోలు ఉంటే పోస్ట్ అయితే చేశాను అనమాట. ఇదైతే దానికి సంబంధించిందే. దయచేసి ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో వచ్చేసి ఆ రోజు బట్టల షాపులో తీసింది. పిల్లలకైతే బట్టలు ఒక్క పద్దాన్ని నచ్చట్లేదు. మా చిన్న బాబు అయితే మరి వాడికి నచ్చినవి తీసుకుంటా అంటున్నాడు, కానీ నేను తీసినవి అసలు నచ్చట్లేదు. నేనైతే ఒక సంవత్సరం ఎక్కువ తీసుకోరా, వాడికి 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు బట్టలు తీసుకోరా అంటే అంత పెద్ద బట్టలు నాకెందుకు అని వాడు అంటాం. చిన్నపిల్లోడు ఇట్లా చేసినందుకు పెద్ద పిల్లోడు ఏది ఇస్తే అది తీసుకున్నాడు, వాడు గార్భం చేసిండు అనమాట. అసలు నేను వీడియోలు తీస్తున్న సంగతి కూడా తెలియకుండా వాడు చూడండి బట్టలు వేయటము తీయటము తీయటం వేయటం. లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళు అయితే అడిగారనమాట. ఆ షాప్ నేమ్ వచ్చేసి రాజస్థానీ భవానీ అండి. పేరు కూడా మనదే వచ్చింది. ఆ ఒంటి మీద ఉన్న బట్టలు కూడా లాస్ట్ ఇయర్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. నేను వీడియోలు తీస్తుంటే ఆ కనపడే అతనైతే, ఏంటి వీడియోలు తీస్తున్నావు, తెగ వీడియోలు తీస్తున్నావు ఏంటి అక్క అని అడిగితే, యూట్యూబ్ ఛానల్ పెట్టడానికని అడిగాను. అయితే వాళ్ళు అయితే తీసుకోమని చెప్పారు. అప్పటికి భయం భయంగానే తీసాను, ఏమన్నా అంటారేమోనని. కానీ మనం షాపింగ్కి వెళ్ళాం కదండి, తీయక తప్పదు. ఏదో ఒక వీడియో అయితే తీయాలని కాదు, పిల్లలు బట్టలు కొన్నారు, ఆ వీడియో అయితే పెట్టాలనుకున్నా, పెడతానికైతే తీసుకుంటున్నా. వాళ్ళు అయితే అడిగారు అనమాట. ఎమ్మటే అయితే యూట్యూబ్ ఛానల్ పేరైతే అడిగారు, చెప్పాను. వాళ్ళ ఫోన్లో కొట్టంగానే మన ఛానల్ అయితే వచ్చింది. సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారనమాట, లైకులు కూడా కొడుతున్నారు. నెక్స్ట్ అయితే.